నెక్స్ట్ మరి పెద్దవాడు అయినా పర్వాలేదు, ఒకసారి ఆయన చేతుల మీదుగా, మా గుర్లింగ్ శాస్త్రి గారి చేతుల మీదుగా వీళ్ళిద్దరికీ సేవ సత్కారం చేసిన తర్వాత మిగతా కార్యక్రమం నడిపిద్దాం. ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టండి. శ్రీనివాస బంగారు sarma గారికి, మన శ్రీనివాస శాస్త్రి గారికి, గుర్లింగ్ శాస్త్రి గారితో ఎందుకంటే ఆయన మనకున్న వాళ్ళలో పెద్దవాడు. ఆయన చెప్పిన ఆయన వల్లే ధ్వజస్తంభ ప్రతిష్ఠ కానీ, కాళభైరవ ప్రతిష్ఠ కానీ, ఈ కళ్యాణోత్సవాలు కానీ ఏవైనా సరే ఆయన ద్వారానే నేను ఈ రోజు వరకు కొంత అభివృద్ధి చెందానంటే దాంట్లో భాగం మా గుర్లింగ్ శాస్త్రి గారు కూడా. నాకంట చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఆయన రైల్వేలో పనిచేశారు. అటువంటి మహానుభావుడితో వీళ్ళతో చేయాలి. రిటైర్డ్ చీఫ్ అట్లాగే అర్చకులందరూ ఇందాక ఏదో తెచ్చారు కదా, అది కూడా వేసేయండి. ఇగోండి గురుగారు. ఇది మా అర్చకుల సన్మానం కానివ్వండి బంగారు sarma గారికి. జనార్దన్ గారు ఒకసారి రండి. ఈ పురం తెచ్చింది జనార్దన్ గారు. అయిపోయింది. మంగళ వాయించారు, వాయించండి. ఇక కార్తీక దీపోత్సవంలోకి వచ్చేసాం. నిజంగా ఇవాళ జనార్దన్ గారు ఒకసారి రండి. ఈయన కూడా మనకి కాస్త దాత. ఒక్కసారి అయిపోయిందండి, దీపోత్సవంలోకి రావాలి. జనార్దన్ గారు రండి. ఈ పురం వచ్చింది జనార్దన్ గారు. అయ్యా అందరూ రెడీగా ఉండండి. అక్కడ పెద్దది వెలుగుతుంది, వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. మీరు అప్పుడు వెలిగించండి.
హర నమః పార్వతీపతయే.
అమ్మ వెలిగించారా? చెప్పండి అందరూ. కీటాహ, పెద్దగా చెప్పండి అమ్మా. ఈ శ్లోకం ఆ పక్కన నిల్చొని చూసే వాళ్ళకి, ఈ ముందర కూర్చున్న వాళ్ళకి అందరినీ కూడా తరింపజేసేది. ఈ దీపాన్ని ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరూ తరిస్తారు ఈ శ్లోకం చెప్పుకొని. కీటాహ, అందరూ హడావుడిలో ఉన్నట్టున్నారు, బహుశా భోజనం లేకేమో మెల్లిగా తింటున్నారు. పెద్దగా చెప్పండి అమ్మా. కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాః స్థలే జలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి పుణ్యాః స్వపచాహి విప్రాః. కార్తీక మాసంలో వెలిగించే ఈ దీపము ఏం చేస్తుందయ్యా అంటే, కీటకాలు, పక్షులు అంటే చిన్న పురుగులు, పక్షులు, దోమలు, వృక్షాలు, అవి చూస్తే కూడా వాటికి మళ్ళీ జన్మ లేకుండా భూమి మీద నీళ్లలో ఎక్కడ ఉండేటటువంటి జీవమైనా ఒక్కసారి ఈ దీపాన్ని దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల కైలాస వైకుంఠాదులు వాళ్ళకి ప్రాప్తిస్తాయి అని ఈ దీపాన్ని చూస్తే వచ్చే ఫలితం. అందుకనే మనకి అరుణాచలంలో కొండ మీద చాలా ఎత్తు మీద దీపం వెలిగిస్తారు. ఎంతెంత దూరం వాళ్ళు అందరూ కూడా చూసి తరించాలని ఎత్తైన కొండ మీద నెల రోజుల పాటు వెలిగిస్తారు. అయితే మీరు అడగచ్చు, ఏం పిచ్చివాళ్ళ అండి పూర్వీకులు, వృక్షాలు చూడడం ఏమిటి, వృక్షాలు చూస్తాయి ఎక్కడైనా, వీళ్ళ అమాయకత్వం కాకపోతే అని అడగచ్చు.
వృక్షాలు కూడా చూస్తాయమ్మా. మీరు ఒక చిన్న తీగ లత వేశారనుకోండి, అది ఎటువైపు వెళ్తుంది? దానికి ఎక్కడ ఆసరా ఉండి పైకి ఎక్కగలదో అటువైపే వెళ్తుంది. కానీ ఆసరా లేని వైపు ఆ తీగ పోవట్లేదుగా. మీకు అందరికీ పొలాల్లో నిత్యము అనుభవం ఉన్న విషయమే కదా. అంటే అది చూడకపోతే అటువైపే ప్రయాణం ఎట్లా చేస్తోంది? వాటికి కూడా ఒక దృష్టి ఉంది. అది మనలాగా కళ్ళు కాదు, దాని లోపల తరంగాలతోటి అది ఎటు వెళ్ళాలో గుర్తిస్తుందట. ఆ గుర్తింపుతోటే భూమిలో ఉండే నీళ్లకి వేరు ఎక్కడ దాకా వెళ్ళాలి, బయట నుంచి వచ్చే సూర్యుడి కిరణాల్ని ఎలా గుంజుకోవాలి, వర్షాన్ని, జలాన్ని, వాయువుని అన్నిటినీ ఎలా తీసుకొని తాను బతికి ఉండాలి అనే విషయం తెలుసు. కాబట్టి మశకాశ్చ వృక్షాః, ఇది మన ఋషి చూశాడు. కాబట్టి ఋషి చెప్పినటువంటి మాట స్థలే జలే ఏ నివసంతి జీవా. కాబట్టి అమ్మ అందరూ బయట కొంగులు జాగ్రత్తగా చూసుకోండి. ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు కొంతమంది. తిరిగేటప్పుడు మీ మీ వస్త్రాలు జాగ్రత్త, అన్నీ చూసుకుంటూ ఆ దీపారాధన దగ్గర భక్తి ప్రపత్తులతో నమస్కారం చేసుకోండి. ఇవాళ దీపం చూసిన అందరూ తరించారు. ఇక దీపం వెలిగించిన వాళ్ళ పుణ్యం ఎవడూ చెప్పలేడు, ఎవడి తరం కాదు. అంత పుణ్యాన్ని అందరం పొందాం అని చెబుతూ చెప్పండి శివాయ గురవే నమః. చేతులు పైకి లేవట్లేదే. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. కెమెరా అటు తిప్పండి అయ్యా, కెమెరా అటు తిప్పండి, ఒకసారి చూపించండి, మీరు కూడా తిప్పండి. శివాయ గురవే నమః. ఇది సనాతన వైదిక ధర్మం, ఇది మన ఋషి హృదయం. శివాయ గురవే నమః. గోవింద గోవింద గోవింద.
అందరికీ భోజనం ఉంది, నిదానంగా కూర్చోవాలి. అట్లాగే అయ్యప్పలు భక్తులు గురువారం వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే మన కార్యకర్తలు అడగండి. ఉప్మా స్వీట్ రెండు పెడతారు. అయ్యప్పలు అయ్యప్ప భక్తులు ఉప్మా స్వీటు రెండు ఉన్నాయి, తీసుకోండి. గురువారం నాడు ఎవరన్నా ఉపవాసం చేసి తినని వాళ్ళు ఉంటే మా అయ్యప్ప స్వామి కనపడితే వాళ్ళు మీకు కూడా ఉప్మా పెడతారు.
దీపాలు వెలిగించి అంతా దీపోత్సవ ప్రాంగణం నుంచి బయటికి రావాలమ్మా.
దీపోత్సవం లోపల నుంచి ఇంక బయటకు వచ్చేయాలి.
మీరు వచ్చేయాలి తొందరగా.
దయచేసి అందరూ బయటకు రావాలి.
మీరు జాగ్రత్తగా చూసుకుంటూ బయటికి రండి. మీ చీర జాగ్రత్తగా బయటికి రండి.
మొత్తం అందరూ బయటకు వచ్చేసేయాలి. మొత్తం అందరూ ఇటు వచ్చేసేయాలి, ఎవరు ఉండకూడదు, మొత్తం ఇటు వచ్చేయాలి. అందరికీ భోజనం ఉంటుంది, స్వామి ప్రసాదం ఉంటుంది. ఎలా అంటే ఈ అన్నం ఎట్లాంటిదంటే స్వామివారికి అభిషేకం చేసినటువంటి అన్నాభిషేకంలోంచి అన్నం తీసుకొచ్చి ఈ అన్నంలో కలుపుతాం, అప్పుడు ఇదంతా ప్రసాదం అవుతుంది. కాబట్టి లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ బయటికి రండి. లోపల ఎంతమంది ఉంటే అంతమంది కూడా బయటికి రండి.
దీపారాధన ప్రాంగణం నుంచి అంతా బయటికి రావాలమ్మా, తొందరగా రావాలి.
పుచ్చలపాడు గ్రామస్తులు ఏమంటున్నారంటే, ఈసారి వచ్చే సంవత్సరం కార్తీక దీపోత్సవానికి మాకు తోచినంత మేమందరం గ్రామస్తులందరం కలిసి నీకు తీసుకొచ్చి ఇస్తామని చెప్పేస్తున్నారు. నిజంగా అండి, చక్రాయపాలెం నుంచి వస్తున్నారు. చక్రాయపాలెం నుంచి, పుచ్చలపాడు నుంచి, అంటే వాళ్ళు తోచినట్టు వాళ్ళు రాస్తున్నారు. ఈసారి ఇంకా చేద్దామని అసలు యాక్చువల్గా ఏంటంటే నాకు నెల రోజులు చేద్దామని ఉంది. నెల రోజులు కనీసం పౌర్ణమి నుంచి 15 రోజులన్నా చేద్దామన్న ప్రయత్నం. 15 రోజులు.
మా మీరు బయటికి రావాలమ్మా, ఇంకా ఇంకా అక్కడే ఉన్నారు, మీరు బయటికి రావాలి.
పుచ్చలపాడు గ్రామస్తులందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పుచ్చలపాడు, చంద్రవాడ, అనంతారం, చిలుమూరు, ఈపూరు, పెసర్లంక, ఈపూరు లంక, చిలుమూరు లంక, కొత్త చిలుమూరు, ఇక్కడ ఉన్నటువంటి మన చిలుమూరు గ్రామస్తులు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మళ్ళీ మహాశివరాత్రి రోజు కలుసుకుందాం.
ఆడవాళ్ళంతా జాగ్రత్తగా రండి, మీ చీర కొంగులన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ బయటికి రండమ్మా.
మళ్ళీ మహాశివరాత్రి ముందు ఒక రోజు ముందు కలుసుకుందాం. తర్వాత వైశాఖ మాసంలో ఇక్కడ వేద సభలు జరుగుతున్నాయి. ఈ శ్రీనివాస శాస్త్రి గారు వాళ్ళందరూ కూడా మళ్ళీ వస్తారు. ఆ వేద సభల్లో కలుసుకుందాం. వైశాఖ మాసంలో, చైత్ర మాసంలో స్వామివారి కళ్యాణం, వైశాఖ మాసంలో వేద సభలు.
దీపోత్సవ ప్రాంగణం నుంచి ఇంకా బయటికి రావాలి, అందరూ రావాలి బయటికి.